Sweet corn methi malai ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. కార్న్ మేథి మలై తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన స్వీట్ కార్న్ ఒక కప్పు, తరిగిన మెంతికూర అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, జీడిపప్పు పేస్ట్ అరకప్పు, టొమాటో ప్యూరీ అరకప్పు, కసూరి మేతి కొద్దిగా, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ పావు కప్పు, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
ఓకే, నూనె వేసేసుకుని దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఓకే, వేయించుకోవాలి బాగా.
అవునండి, వీటితో పాటుగా మనం ఇక్కడ మేతి అన్నాం కదా, సో ఇలా సన్నగా తరుక్కొని మేతి కూర ఇది కూడా కాస్త వేగాలండి.
ఓకే ఓకే
అప్పుడు ఆ చేదు కొంచెం చేదు ఉంటుంది కదా, పోతుంది.
అవును.
సో ఇది కాస్త వేయించుకోవాలి.
ఓకే, సన్నగా తరుక్కుంటే బాగా ఈజీగా వేగుతుంది కూడా, కలిసిపోతుంది.
అవునండి, కలిసిపోతుంది కూడా.
అవును, ఇది వేగడానికి కొంచెం టైం పడుతుందా రాజుగారు?
అవునండి,
ఈలోగా మేము ఒక చిట్కా చూస్తాం.
తప్పకుండా అండి.
ఇప్పుడు మీ అందరి కోసం చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. ఆమ్లెట్ వేసే అప్పుడు అందులో కొద్దిగా పాలు, కొద్దిగా శనగపిండి కూడా కలిపి ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ చాలా చాలా రుచికరంగా ఉంటుంది.
మంచి చిట్కా చూసాం కదా రాజుగారు, వేగినట్లేనా?
అవునండి.
తర్వాత ఏం చేయాలి?
సో ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి,
ఓకే,
అలాగే టమాటో ప్యూరీ.
ఇందాక మీరు అన్నారు స్వీట్ కార్న్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాడుతున్నారు అని, ఇష్టపడుతున్నారు కూడా.
అవునండి,
దానికి కారణం ఏంటంటారు? ఈ మధ్య ఎక్కువ వాడడానికి కారణం?
అంటే కొంచెం స్వీట్గా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట. తింటూ ఉంటే అది నాన్ స్టాప్ అనమాట, అలా పోతూనే ఉంటాయి.
నిజమే,
సో అంటే ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ఎక్కువగా తెలిసేది కాదండి వాటి గురించి.
అవును
సో ఇప్పుడు విరివిగా దొరుకుతున్నాయి.
అవును.
ఇది కాస్త ఉడకగానే
ఓకే,
జీడిపప్పు పేస్ట్ అండి.
జీడిపప్పు పేస్ట్ ఇంకొంచెం కమ్మదనాన్ని యాడ్ చేస్తుంది.
అవునండి,
మరి ఇంత కమ్మగా ఉండే ఈ కర్రీని దేంట్లోకి తినచ్చు బాగా?
పులావులు కానీ లేదా చపాతీ వీటిలోకి చాలా బాగుంటుంది.
ఓకే,
ఓకే, అలాగే ముందుగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ గింజలు.
కొద్దిగా ధనియాల పొడి. సో ఒకసారి బాగా కలిపేసుకుని కొద్దిగా నీళ్ళు పోసేసుకుంటామండి. అంటే జీడిపప్పు ముద్ద మనం వేసిన తర్వాత అది తొందరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, అందుకని నీళ్లు వేసుకోవాలి.
సో అవునండి, కొంచెం గ్రేవీ, లేదా మనం గట్టిగా కావాలనుకుంటే కంటిన్యూగా అలా కలుపుతూ ఉండాలి.
ఓకే, మామూలుగా రోటీల్లోకి అలాగే తినాలనుకుంటే మాత్రం గ్రేవీ ఉండాల్సిందే, అలాగే బాగుంటుంది.
అవునండి,
ఓకే,
ఓకే అండి. సో ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ క్రీమ్, అలాగే చివరగా కసూరి మేతి, ఇది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుంది.
ఫ్లేవర్ అవును.
స్టవ్ ఆపేసేసి బాగా కలిపి సర్వ్ చేసుకోవాలి.
ఓకే, అంతే, చాలా సింపుల్గా అయిపోయిందండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు.
ఎస్ అండి, చివరగా ఫ్రెష్ క్రీమ్తో పైనుండి గార్నిషింగ్.
ఓ
Okay, corn methi malai ready.
Ready.
Abhiruchi.